హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ఫంక్షన్ నుండి సత్యం ఫ్యామిలీ ఇంటికి చేరుకుంటారు. ప్రభావతి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మనోజ్ అంటారు, అమ్మ ఈ వయసులో ఇంత కోపం ఉండకూడదు అనగానే, ఏరా నేనెందుకు కోపంగా ఉన్నానో నీకు తెలీదా? ఆ బాలుగాడిని ఫంక్షన్కి రావద్దని మొత్తుకున్నాను, ఇప్పుడేమో వాడు అక్కడ పెద్ద గొడవ చేసి శృతిని రవిని దూరం చేసి అక్కడే ఉండేటట్టు చేసేశాడు. నా పిల్లలు నా కళ్ళ ముందు ఉండాలి అని అంటుంది ప్రభావతి. ఇంతలో సత్యం వచ్చి, ప్రభా నీ కళ్ళ ముందు నీ పిల్లలుండాలని నువ్వు కోరుకున్నావు కరెక్టే, కానీ ఇక్కడ ఎవరూ తప్పు చేయలేదు కదా. మీనాని ఆ పెద్ద మనిషి దొంగని చేస్తూ ఉంటే నీకేమీ అనిపించలేదా? మీనా ఎవరు? ఈ ఇంటి కోడలు. మీనా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా, అలాంటి బుద్ధులు మీనాకి లేవని అనగానే, తెలుసు, మీనాది తప్పులేదని తెలుసు, కరెక్ట్గా కూర్చొని మాట్లాడితే తప్పు వాళ్ళే ఒప్పుకునేవారు. కానీ మీ సుపుత్రుడున్నాడు కదా, ఆ సురేంద్ర కాలర్ పట్టుకుని గొడవని పెద్ద చేశాడు అని చెప్పి అంటుంది. ఎందుకు పట్టుకున్నాడు? తన భార్యని దొంగ అంటే ఇంకొకరు ఊరుకోరు. చూడు ప్రభా, ఇదంతా సురేంద్ర అలాగే ఆ శోభ కావాలనే చేశారు, అది నీకెందుకు అర్థం కావటం లేదు అనగానే, ఏమో అవన్నీ నాకు తెలీదు, వాళ్ళకి అవకాశం బాలునే ఇచ్చాడు కదా, ఇప్పుడు శృతి రవిని అక్కడ ఉంచేసుకుంటారేమో అని చెప్పి ఇక ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతకీ వీళ్ళేరి ఇంకా ఇంటికి రాలేదా అని అడుగుతుంది. ప్రభా ఇక అవన్నీ మర్చిపో, ఖచ్చితంగా శృతి తెలివైన అమ్మాయి, వాళ్ళ నాన్న వాళ్ళమ్మ తప్పు చేశాడని తెలుసుకొని ఇక్కడికి వచ్చేస్తారు అని అంటారు సత్యం. ఇంతలో మీనా బాలు బయట నుండి వస్తారు. రండి రండి, మీకోసమే చూస్తున్నాను, ఎందుకంటే ఫంక్షన్కి వచ్చి పెద్ద గొడవ పడి ఇప్పుడు సంతోషంగా ఇంటికి చేరుకుంటారా అనగానే, ఏ నేనేమైనా కావాలని గొడవ పడ్డానా, అయినా ఇది నా ఇల్లు అని అంటారు. ఓ నీ ఇల్లా? ఇంటి పత్రాలు తీసుకుని కారు కొన్నావు, ఆ కార్ని అమ్మేశాక నీ పెళ్ళం కొనిచ్చిందని అప్పు చేసిందని బిల్డప్ ఇచ్చారు, అవన్నీ నాకు అవసరం లేదు, మీరు ఇంట్లో ఉండకూడదు అని అంటుంది ప్రభావతి. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? అక్కడ గొడవ జరగడానికి కారణం మేమని మీరు అంటే ఎలా? చూడండి, వాళ్ళు పెద్ద మనుషులే కానీ ఏదో మనసులో పెట్టుకుని ఈ ఫంక్షన్ చేశారు అనగానే, నువ్వు నోర్మి, ఈ ఇంట్లో మిమ్మల్ని ఇలా క్షమిస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు మనోజ్ని రోహిణిని కూడా బయటికి పంపించేస్తారు. అందుకే మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అనగానే, ప్రభా నీకేమైనా పిచ్చి పట్టిందా, ఉన్న పలంగా వాళ్ళు ఎక్కడికి వెళ్తారు అనగానే, అయితే మనమే వెళ్ళిపోదాం పదండి, వాళ్ళే ఇక్కడ ఉంటారు అనగానే, ఏంటి అమ్మావతి ఎందుకలా కోపంగా ఉన్నావు, డబ్బున్న కోడలు ఇంటికి రాలేదని తెగ కంగారు పడుతున్నావు ఎందుకు అని అంటారు బాలు. ఈ మీనాని దొంగ అన్నారని అంత పెద్ద మనిషిని కొట్టావు, అయినా దీని ఇంట్లో దీని తమ్ముడు దొంగ కాదా, దొంగతనం చేస్తే దొంగలే అంటారు అనగానే, అత్తయ్య ఎందుకిలా మాట్లాడుతున్నారు, నా స్థానంలో మౌనిక ఉంటే ఇలాగే మాట్లాడతారా అనగానే, ఏ మౌనికకి నీకు వంతు లేదు అని అంటారు. అవును, మౌనికకి నాకు తేడా లేదు, ఎందుకంటే మౌనికకు కూడా అక్కడ ఏ పరిస్థితి ఉంది అన్నది మీకు అవసరం లేదు. కనీసం ఇంత పెద్ద ఫంక్షన్లో కన్న కూతురు రాకపోయినా మీలా సంతోషంగా ఉండడం నాకు చేత కాదు అనగానే, చూశారా ఎంతటేసి మాటలంటుందో నీ కోడలు అనగానే, తప్పేముంది, నీ కూతురికి కోటీశ్వరులకి ఇచ్చావని అనుకుంటున్నావు, కనీసం ఇంటికి వెళ్తే మర్యాద కూడా ఇవ్వలేదు, అలా అని కూతురికి అక్కడి నుండి రమ్మనలేను. అయినా మీనా ఎలాంటిదో నీకు తెలుసు, అలాగే పదే పదే వాళ్ళు చులకనగా ఉన్నారని నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించద్దు అని చెప్పి అంటూ ఉండగానే, సరే నేనే వెళ్ళిపోతాను, ఈ ఇంటిని విడిచి వెళ్ళిపోతాను అనగానే వెళ్ళు అని అంటారు సత్యం. ఇక బాలు అంటారు, నాన్న వద్దు, ఈ ఇంట్లో నాకు గౌరవం లేకపోయినా పర్వాలేదు, నా వల్ల ఈ ఇంట్లో అమ్మవతి ఇబ్బంది పడుతుంది, మీనా పైకి వెళ్దాం పదా అని చెప్పి లగేజ్ అంతా సర్దుకొని కిందికి వస్తారు బాలు మీనా. ఇక రోహిణి మనోజ్, అత్తయ్య ఇప్పటికిప్పుడు మీనా వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, అయినా మీనా అలాంటిది కాదు కదా అనగానే, నువ్వు నోర్మి, వీళ్ళ సంగతి అయిపోయాక నీ సంగతి కూడా తేలుస్తాను రోహిణి, ఎందుకంటే బయట బయట ప్రపంచంలో నా ముఖం చూపించుకోవాలంటే నాకు కష్టంగా ఉంది. వీడేమో పూల బండికి నా పేరు పెట్టి, అలాగే ఇది పూలమ్ముకుంటూ, అటువైపు నువ్వేమో మీ నాన్నని కనీసం ఫంక్షన్కి తీసుకురాకుండా వస్తాడు రాడు అని చెప్పి కాలం వెళ్ళబుచ్చావు. మీ ఇద్దరి గురించి మళ్ళీ ఆలోచిస్తాను అనగానే, ప్రభా ఒకటి మాత్రం నిజం, వాళ్ళు బయటికి వెళ్తేనే సుఖంగా ఉంటారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ మనిషి అయినా ఎంత పెట్టినా విలువ లేనప్పుడు అక్కడ ఉండకూడదు. నాన్న మీరు వెళ్ళండి, బయటికి వెళ్ళి మీరంటే ఏంటి అన్నది వీళ్ళకి చూపించండి అని అంటూ ఉంటారు సత్యం. నాన్న ఒకటి మాత్రం నిజం, మీనా ఎప్పుడూ తప్పు చేయదు. అమ్మావతికి డబ్బున్న వాళ్ళంటే ఎప్పుడూ ఇష్టమే, వాళ్ళు ఏం చేసినా ఆవిడికి నచ్చుతుంది. కానీ మీనా కష్టపడి విలువ ఇచ్చి అత్తయ్య గారని అన్ని కాళ్ళ దగ్గరికి తీసుకుని వస్తే అమ్మకి అలాగే ఉంటుంది పదమీనా అని చెప్పి ఇక సత్యం ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోతారు. చూసారా వాళ్ళ పొగరు, కనీసం నా ఆశీర్వాదం కూడా తీసుకోలేదు అనగానే ఏమని తీసుకోమంటావు, వెళ్ళగొట్టింది నువ్వే, వాళ్ళు వెళ్ళిపోతే ప్రశాంతంగా ఉండు అని చెప్పి సత్యం కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా శోభా సురేంద్ర చాలా సంతోషపడుతూ, బేబీ నీ రూమ్ని చక్కగా డెకరేషన్ చేశాను, అల్లుడు గారు వేడివేడి నీళ్ళతో స్నానం చేసుకోండి, భోజనం రెడీ చేస్తాము అనగానే ఇద్దరు రూమ్లోకి వెళ్ళిపోతారు. రవి, మమ్మీ చెప్పారు కదా త్వరగా స్నానం చెయ్యి, భోజనం చేద్దాము అనగానే, ఏంటి శృతి నువ్వు ఇలా మారిపోతావని అస్సలు అనుకోలేదు, పెద్ద గొడవ జరిగింది, కారణం ఏంటన్నది తెలుసుకోవా అనగానే, కారణం ఏదైనా మా డాడీకి బాలు కొట్టడం నాకు తప్పనిపించింది అనగానే, అయితే ఇప్పుడు ఏం చేస్తావు శృతి అని చెప్పి అంటారు. ఏం చేస్తాను, అసలే చాలా చాలా టైర్డ్ అయిపోయాను, స్నానం చేసి మంచిగా భోజనం చేస్తాను అనగానే సరే అని అంటారు రవి. ఇక శోభా సురేంద్ర అల్లుడు కూతురు శాశ్వతంగా తమ ఇంటికి వచ్చేసారని సంతోషంగా ఫీల్ అవుతారు. అన్ని రకాల వెరైటీలు ఇక భోజనంలో వండించి కొసరు కొసరు ఇద్దరికి వడ్డిస్తారు. ఇద్దరు ఇక భోజనం చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతారు. చూసావా నేను వేసిన ప్లాను వర్కౌట్ అయింది కదా అని అంటుంది శోభ. ఎస్ వర్కౌట్ అయింది అని చెప్పి అంటారు సురేంద్ర. ఇటువైపు శృతి అలాగే రవి పడుకుంటారు. ఇక రవి అంతా చూస్తూ ఉంటారు. ఏమైంది రవి, ఫ్రీగానే ఉంది కదా అనగానే, శృతి ఫ్రీగా ఉంది కానీ నా ఇల్లే నాకు చాలా హాయినిస్తుంది అనగానే, ఏమో నాకు అది తెలీదు, నిద్రొస్తుంది నిద్రపోతాను అని చెప్పి నిద్రపోతూ ఉంటుంది శృతి. ఇక రవి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఇటువైపు సురేంద్ర శోభ హాల్లోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి శోభ ఇంత సంతోషంగా ఉన్నావు, కూతురు ఇంటికొచ్చింది కదా, ఇక మన బేబీ మన అల్లుడు మనం శాశ్వతంగా ఉంచుకుంటాము. అయినా ప్లాన్ వేసింది వర్కౌట్ అవ్వలేదు, లాస్ట్ నిమిషంలో మీనా బాలు మనల్ని కాపాడారు, మన ఇంటికి వాళ్ళు వచ్చేటట్టు చేశారు. అసలు మీనా దొంగ కాదండి, మీనా చాలా మంచి అమ్మాయి, తను దండకి ఏదో గుచ్చుకుంటే చైను తీసింది, అది మనం యూజ్ చేసుకున్నాం అనగానే, అవును వాళ్ళు గొడవ పెద్దది అవ్వాలనే నేను అలా రెచ్చగొట్టాను, అమ్మాయి అల్లుడు గారు ఇంటికొచ్చారు, ఇక వాళ్ళు వచ్చేసారు కానీ ఇక వెళ్ళనివ్వకుండా మనం ఇక్కడే వాళ్ళని ప్రతిరోజు పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి అని అంటుంది శోభ.
అవునవును, నా బిజినెస్లన్నీ నా అల్లుడికి ఆశ చూపి ఇక్కడే ఉంచుకుంటాను అని అంటారు సురేంద్ర. కరెక్ట్గా అప్పుడే మంచినీళ్ళ కోసం వచ్చిన శృతి వీళ్ళ మాటల్ని వినేస్తుంది. ఒక్కసారిగా బాధపడుతుంది. లోపలికి వచ్చి రవిని చూస్తూ ఉంటుంది. రవి, I'm sorry, ఎందుకంటే నువ్వు నన్ను ఒక్క మాట కూడా అనకుండా ఇక్కడ నాతో పాటు వచ్చావు. ఆంటీ వాళ్ళు పాపం బాధగా వెళ్ళిపోయారు. మీనా మీద దొంగతనం వేసింది మా డాడీ మా మమ్మీనా, కానీ నేను ఏదైనా ఖచ్చితంగా అడిగి తీరుతానని నీకు తెలీదు. రేపు మనం హ్యాపీగా మన ఇంటికి వెళ్ళిపోతాము. నీకు తెలీదు రవి, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో. ఇంత ఫంక్షన్ అయ్యాక ఖచ్చితంగా పుట్టింట్లో నిద్ర చేయాలంట, అందుకే చేశాను, వెళ్దాము అని చెప్పి మనసులో హ్యాపీగా నవ్వుకుంటూ నిద్రపోతుంది శృతి. ఇది ఇలా ఉండగా ఇక బాలు మీనా ఒక ప్లేస్కి వస్తారు. ఇంతలో మీనాక్షి వచ్చి, ఓ మీ ఇద్దరిని బయటికి గెంటేశారా? మంచివాళ్ళు ఎప్పుడైనా నలుగురికి నచ్చరు. అమ్మాయి మీనా, నాకు సత్యమన్నయ్య అంతా చెప్పాడు. ఇదిగో ఇక్కడ ఈ ఇల్లుని మీకోసం రెంట్కి తీసుకున్నాను. అలాగే కొత్త సామాన్లు కూడా కొని మీ మామయ్య తీసుకొచ్చారు అనగానే అత్త అని అంటారు. ఒరే బాలు, నువ్వు కోపంగా రౌడీగా అందరికీ కనిపిస్తావు. నీ మనసు వెన్నని నాకు తెలుసురా. నీకు మంచి భార్య దొరికింది. ఇదిగో ఈ ఇంట్లో ఉండండి, అద్దె కూడా తక్కువే అనగానే పిన్ని చాలా చాలా సంతోషంగా ఉంది. అత్తయ్యకి మేము అర్థం కాకపోయినా మీకు అర్థమయ్యాము అనగానే, మరేంటి మిమ్మల్ని చిన్న చూపు చూస్తుంది ప్రభావతి వదిన, కానీ మీరు ఎప్పుడూ మంచిగానే ఆలోచిస్తారని అనుకుంటాను. కొడుకులు ఎక్కువైతే మజ్జిగ పలచనానని సామెత ఉంది కదా, అలా నువ్వు మీ అమ్మకి బోరు కొట్టావు, నాకు నువ్వెప్పుడు మంచివాళ్ళ కనిపిస్తావు, వెళ్ళండి పాలు పొంగించండి అని అంటుంది మీనాక్షి. ఇక మీనా బాలు కొత్త ఇంట్లో పాలుని పొంగిస్తూ చాలా సంతోషంగా హారతిచ్చి పాయసం చేసి మీనాక్షి అలాగే వాళ్ళ ఆయనకి ఇస్తారు. నిజంగా మాకు పిల్లలు లేరు, మీలాంటి పిల్లలుంటే బావుండు అనిపిస్తుంది. అత్త, పిల్లలు లేరని ఎప్పుడు అనుకోవద్దు, నన్ను కొడుకులా చూసుకో, ఇదిగో ఇక్కడున్న మీనాని కోడల్లా చూసుకో అనగానే, అదేమొద్దు, నా కూతురు మీనా, నా అల్లుడు నువ్వు అనగానే సరే పిన్ని అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో సత్యం వస్తారు. అన్నయ్య గారు ఇప్పుడేమి టెన్షన్ లేదు కదా, మీనా బాలు మా ఇంటి దగ్గరే ఉంటారు అనగానే, మరి పూల బండి అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. మీనా ఇక పూల బండి లేదు, ఏమీ లేదు.
నాకు ఈ ఊరి ఎమ్మెల్యే పరిచయం అయ్యారు. నువ్వు పూలదండలు అల్లావు కదా, అతను నాకు ఎప్పుడు సహాయం చేస్తాడు. చిన్న షాపు తీసుకొని ఇక నువ్వు పెద్ద పెద్ద ఆర్డర్లు తీసుకుని ఇచ్చావు అంటే అమ్మవతికి బుద్ధి చెప్పచ్చు. పెద్ద ఇల్లు కట్టుకొని ఒంటి నిండా నగలు వేసుకొని సంతోషంగా మా అమ్మవతి దగ్గర నువ్వు కనిపించాలి, అప్పుడే నీకు విలువ ఉంటుంది అనగానే బాలు, మీ అమ్మలా మాట్లాడతావేంటి? మీ అమ్మకి మీరు ఎప్పుడు బయటికి రావాలని, నేను కూడా ఎందుకు సంతోషంగా ఉన్నాను అంటే ఖచ్చితంగా ప్రభాకి బుద్ధి రావాలని, మీరు ఆ ఇంటికి చేసిన సేవ గుర్తు చేసుకోవాలని అనగానే మామయ్య మార్నింగ్ నుండి అత్తయ్య ఇబ్బంది పడతారు కదా అనగానే నువ్వేమి కంగారు పడద్దు, అమ్మవతి గురించి నాకు తెలుసు, ఎవరు లేకపోతే తానే చేస్తుందిలే అని అంటారు బాలు. ఇది ఇలా ఉండగా ప్రభావతి కాఫీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈయనేంటి కోడలింటికి వెళ్ళిపోయి ఉంటాడు. ఇదిగో ఈ రోహిణి, మనోజ్ వీళ్ళెవరూ నాకు కాఫీ ఇవ్వరు, నేనే చేసుకోవాలేమో అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ నేను అన్నయ్య గారి దగ్గరికి వెళ్ళి శృతిని రవిని తీసుకొని వస్తాను, ఆయనకి తెలియనివ్వకుండా అని చెప్పి అనుకుంటూ ఉండగానే రోహిణి వస్తుంది. ఆంటీ కాఫీ కావాలి అనగానే, ఏమ్మా కాఫీ నువ్వు చేయలేవా అనగానే, ఆంటీ నేను చేసిన కాఫీ మీకు నచ్చదేమో అని చెప్పి అంటుంది. నచ్చకపోవడం నచ్చడం తర్వాత, మీ నాన్న గురించి నీకు అడగలేదని నువ్వు ఏదో అనుకుంటున్నావు, నువ్వు కాఫీ తీసుకొని నా దగ్గరికి రా అనగానే, అమ్మో ఆంటీ నన్ను ఎలా ఉతుకుతుందో ఏమో, కానీ ఫంక్షన్ అయిపోయింది కదా, ఇక మా డాడీని ఎప్పటికీ తీసుకురాకుండా నేనే గట్టిగా ఆంటీకి ఒక విషయం చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవడంతో శృతి రవి లగేజ్ సర్దుకొని హాల్లోకి వస్తారు. ఏంటమ్మా శృతి ఎక్కడికి అనగానే మా అత్త వాళ్ళ ఇంటికి అని చెప్పి అంటుంది. అదేంటి మీ డాడీని ఆ బాలు అంతగా అవమానించినా నువ్వు మళ్ళీ మీ అత్తవారింటికి వెళ్తావా అనగానే, మా బాలు అన్నయ్య ఎందుకు అవమానించారో కొంచెం చెప్తారా అని అంటారు రవి. చెప్పడానికేముంది, మీనా నీ చైన్ని దొంగతనం చేసేసింది, ఆ విషయం అడిగేసరికి చేయి చేసుకున్నాడు అని చెప్పి అంటుంది. ఆపు మమ్మీ, ఎందుకు ఇంకా మీనాని దొంగ అంటున్నావు? మీనాని దొంగ అంటే నిజంగా నోరనేది పడిపోతుంది. ఒకటి మాత్రం నిజం, నేను మీరు మాట్లాడుకున్న మాటలన్నీ రాత్రి విన్నాను. రవి, వీళ్ళు కావాలనే మీనాపై దొంగతనం అనే ముద్ర వేసి మన ఇద్దరినీ ఇక్కడికి తీసుకురావాలని పెద్ద ఫంక్షన్ చేశారు. మమ్మీ డాడీ మంచి మాటలతో దగ్గరవ్వాలి కానీ మా అత్తవారిని అవమానించి మీ దగ్గరికి తెచ్చుకోవాలనుకోకూడదు. ఒకటి మాత్రం నిజం, ఇక్కడ రాత్రంతా పడుకున్నా నాకు సంతోషంగా అనిపించలేదు. అక్కడ ఇరుకు గదుల్లో పడుకున్నా నాకు చాలా సేఫ్గా అనిపించింది. రవి పద, ఇంకొకసారి ఇలాంటి పెద్ద ఫంక్షన్లు చేసి మమ్మల్ని ఏదో ఉద్ధరించాలని అనుకోవద్దు. కన్న తల్లిదండ్రులుగా మీ సంతోషాన్ని ఎప్పుడు కోరుకుంటాను, కానీ ఎదుటి వారిని బాధ పెట్టి మీ కూతురు మీ దగ్గరికి రావాలనుకోవడం తప్పు అని చెప్పి ఇక శృతి వాళ్ళ నాన్నని అమ్మకి గడ్డి పెట్టి అక్కడి నుండి తన అత్తవారింటికి వచ్చేస్తుంది. ఇక ప్రభావతి శృతి రవి రాగానే సంతోషపడుతూ, అమ్మ రోహిణి, మన శృతి రవి వచ్చేశారు, హారతి తీసుకొని రా అని అంటుంది. ఇక ఇద్దరికి హారతిచ్చి లోపలికి తీసుకొచ్చి మీనా బాలు, మీనా బాలు అని అంటూ ఉంటుంది శృతి. ఏమైందమ్మా, వాళ్ళు ఇకపై మనకి కనిపించర్లే అనగానే, ఎందుకంటే మీనా ఎక్కడుంది అని చెప్పి అంటుంది. మీనా బాలు వెళ్ళిపోయారు, వేరే ఇంటికి వెళ్ళిపోయారు శృతి అని అంటుంది రోహిణి. వాట్, వాళ్ళు వెళ్ళడం ఏంటి, వాళ్ళేం తప్పు చేశారు అని అంటుంది. ఎందుకు తప్పు చేయలేదమ్మా, మీ నాన్న కాలర్ పట్టుకొని పెద్ద గొడవ చేయలేదా, మీ డాడీకి ఎంత అవమానం అనగానే, ఆపండి ఆంటీ, ఇంట్లో మీనాని ఎన్ని రోజుల నుండి చూస్తున్నారు, మా డాడీ అన్న మాట మీరు నిజం చేస్తున్నారు, నిజంగా మీనా దొంగ అని అంటుంది. ఏమోనమ్మా అనగానే, చూడండి ఆంటీ, మంచి వాళ్ళని దూరం చేసుకుంటే మీకు ఆ బాధ ఖచ్చితంగా ఉంటుంది. మీనా బాలు ఇంటి నుండి వెళ్ళిపోతే మీరే ఇబ్బంది పడతారు. రవి, అనవసరంగా మన వల్ల మీనా బాలు వెళ్ళిపోయారు, వాళ్ళని తీసుకొని వద్దామా అనగానే, వద్దు శృతి, అమ్మ నుండి వదిన కొన్ని రోజులైనా సంతోషంగా ఉంటుంది. చూడమ్మా, శృతికి మీనా బాలు గురించి తెలిసింది, నీకు మాత్రం ఎందుకు తెలియలేదు అని అంటారు రవి. ఒక్కసారిగా నోరెళ్ళబెడుతుంది ప్రభావతి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.